దమ్ముంటే Chevella Congress నేత అభ్యంతరకర వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో సెల్ఫీ వీడియో వైరల్. చేతనైతే ఎన్నికల్లో బీసీని బీసీ అభ్యర్థిని గెలిపించుకోండి, ఓట్లకు బూట్లకు ఆశపడే ఆశపడకపోతే చేసి చూపించండి. బీసీ ఓటర్లకు Congress నేత మోహన్ రెడ్డి సవాల్. సెల్ఫీ వీడియో పైన రగులుతున్న బీసీ సంఘాలు, దుర దురహంకారం వ్యాఖ్యలపైన బీసీ నేతల ఆగ్రహం. పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందామని హెచ్చరిక. సెల్ఫీ వీడియోలో Chevella Congress నాయకుడు మోహన్ రెడ్డి. ఒక్కసారి ఈయన మాట చూడండి, మీరు ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడో, ఈయన ఏమంటా ఉన్నాడో చూడండి మీరు ఒక్కసారి. ఇగో
మహేశ్వరం నియోజకవర్గం నాలుగున్నర గంటల వార్తలు.
పీకల దాకా తాగినట్టుంది నాకు పోతే, ఈ వ్యక్తి పీకల దాకా తాగినట్టుంది. మంచిగా ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడో చూడండి మీరు.
ఏ మోహన్ రెడ్డి మాట్లాడితే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే రెడ్డిల గురించి మాట్లాడుతుండు అంటుండ్రు కొంతమంది బీసీ లీడర్లు. నేను ఒకటే సవాలు విసురుతున్నా, బీసీలకు దమ్ము ధైర్యము చిత్తశుద్ధి ఉంటే ఓట్లకు ఆశపడకపోతే, బూట్లకు ఆశపడకపోతే, నిజాయితీగా బీసీల మీద అభిమానం ఉంటే Chevella ఎంపీ బీసీ అభ్యర్థిని గెలిపించి చూపెట్టుర్రే. మీ దమ్ము ధైర్యము నిజము నిజాయితీ ఉంటే.
అది అర్థమవుతుందా? ఒక రెడ్డి నాయకుడు, Congress పార్టీలో ఉన్నటువంటి ఒక రెడ్డి నాయకుడు యావత్తు Chevella లో ఉన్నటువంటి బీసీ సమాజానికి ఛాలెంజ్ విసురుతా ఉన్నాడు. బీసీ సమాజాన్ని అవహేళన చేసే విధంగా, అవమానపరిచే విధంగా ఆయన ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. Congress రెడ్డి నాయకుడు ఈయన మోహన్ రెడ్డి ఏమంటా ఉన్నాడు? మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు ఓట్లు బూట్ల కోసం ఆశపడకపోతే, అంటే మీరు డబ్బుల కోసం ఆశపడకపోతే, మీరు మీ బీసీ అభ్యర్థిని గెలిపించుకొని మీ దమ్మేందో చూపిర్రి అని చెప్పేసి ఆయన రెడ్డి నాయకుడు బీసీ సమాజానికి, బీసీ ప్రజలకు సవాల్ విసురుతా ఉన్నాడు. Chevella లో పోటీ చేస్తున్నది ఎవరెవరయ్యా? బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, Congress నుంచి రెడ్డి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పోయినటువంటి రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్. ఒక ముదిరాజ్ బిడ్డ అంటే ఒక బీసీ బిడ్డ అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. ఇద్దరు బలిసిన రెడ్లు అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు రెండు పార్టీల నుంచి, ఒకటి రెండు జాతీయ పార్టీలు Congress బీజేపీ నుంచి. మరి Chevella లో ఉన్నటువంటి బీసీ బిడ్డలు, Chevella లో ఉన్నటువంటి బహుజన బిడ్డలు కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు, దళిత బిడ్డలు కావచ్చు, వీళ్ళందరూ ఎవరికి పట్టం కడతారు?
బీసీ నాయకుడైనటువంటి ముదిరాజుకి పట్టం కడతారా, కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుకి, లేకపోతే రెడ్డి నాయకుల దగ్గర ఉన్నటువంటి డబ్బుకు లో లొంగిపోయి రెడ్లకు ఓట్లేస్తారా? ఈ రెడ్లు డైరెక్ట్గా బహిరంగంగానే మనకు సవాల్ విసురుతా ఉన్నారు, మన బీసీ సమాజానికి సవాల్ విసురుతా ఉన్నారు. మీరు అమ్ముడు పోకపోతే మీరు అమ్ముడు పోకపోతే మీ నాయకుడు ఆడ ఉన్నాడు, గెలిపించుకోండి చూద్దాం మీకు దమ్ముంటే అంటా ఉన్నాడు ఈయన. అంటే మనం మనం అమ్ముడు పోతోళ్ళమా బీసీ నాయకులము? బీసీ ప్రజలు అమ్ముడు పోతోళ్ళా? Chevella బీసీ ప్రజలు అమ్ముడు పోతోళ్ళా? అర్థం చేసుకోండి. మనకు నిజంగా చీము నెత్తురు, మనకు పౌరుషం రోషం ఉంటే ఈ రెడ్డి నాయకులను ఓడగొట్టి బీసీ దమ్మేందో, బీసీ బలమేందో, బీసీ తలుచుకుంటే ఏం చేయగలడో Chevella లో చూపించవచ్చు. మరి మన Chevella ప్రజలకు ఆ దమ్ము, ధైర్యము, ఆ పౌరుషము, ఆ రోషము, ఆ రక్తం మరుగుతా ఉందా లేదా అనేది మనమే ఆలోచన చేసుకోవాలి. ఇట్లా ఒక రెడ్డి నాయకుడు అక్కడ బీసీ బీసీ ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ అనే కాదు నేను చెప్పేది, ఎక్కడైనా సరే బీసీలు ఉన్నప్పుడు ఆ బీసీల పక్షాన్ని నిలబడాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. నేను భువనగిరి విషయంలో కూడా చెప్తా ఉన్నా, భువనగిరి విషయంలో కూడా ఇద్దరు బీసీలు ఉన్నారు, ఒక రెడ్డి ఉన్నాడు. ఇద్దరు బీసీల మధ్యలోనే ఉండాలి పోటీ. ఎందుకంటే బీసీ సమాజం తొంభై శాతం సమాజం బీసీ సమాజమే ఉంది కాబట్టి, బహుజన బిడ్డలే తొంభై శాతం ఉన్నారు కాబట్టి భువనగిరిలో పోటీ ఎవరి పక్షాన ఉండాలి? ఇద్దరు బీసీల మధ్యలోనే ఉండాలి. క్యామ మల్లేషు బూర నర బూర నరసయ్య గౌడు, కామ మల్లేష్ యాదవ్ బూర నరసయ్య గౌడు ఇద్దరి మధ్యలోనే ఉండాలి. ఏ బీసీ బిడ్డ గెలిచినా కానీ మనం సంతోషపడాలి, ఎందుకంటే బీసీ బిడ్డలం కాబట్టి. కానీ ఇక్కడ Chevella లో ఒక బీసీ బిడ్డ ఉంటే అక్కడ రెడ్లు సవాల్ చేస్తూ ఉన్నారు, నిజంగా బీసీ బిడ్డను మీరు గెలిపించుకుంటారా, మీకు దమ్ముందా, మీకు నిజంగా చీము నెత్తురు రోషం ఉందా అని చెప్పేసి ఆయన ఒక రెడ్డి నాయకుడు సవాల్ చేస్తూ ఉన్నాడు. మరి నిజంగా ఉందా? నిజంగా మనకు రోషం ఉందా బీసీ బిడ్డలకు? నిజంగా మన Chevella లో ఉన్నటువంటి బీసీ ప్రజలకు, బీసీ బిడ్డలకు, బీసీ నాయకులకు రోషం ఉంటే బీసీల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈయన ఈయన చేస్తున్నటువంటి సవాల్ ఎంత అవహేళనగా, అంటే మనం ఏదో బీసీ వాళ్ళ అమ్ముడు పోతున్న లెక్క, వీళ్ళు పైసలు వాళ్ళకి ఇస్తే వాళ్ళకే ఓట్లు వేస్తారా అనేటట్టుగా, వీళ్ళంతసేపు జెండాలు పట్టుకొని జేజేలు కొడతలేరా, వీళ్ళంతసేపు ఉన్నా మనకు మన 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 రెడ్ల ఏమంటే తిరుగుతారు, మన రెడ్ల దగ్గర పైసలు ఉన్నాయి, మన దగ్గర పరపతి ఉంది, అలా రాజ్యమే మనది రెడ్ల రాజ్యం కాబట్టి మన వెనకాలనే ఉంటారు Chevella లో అని చెప్పేసి ఈయన అహంకారం ఈయన మాటల్లో అది కనపడతా ఉంది. కానీ Chevella ప్రజలు తెలివి కల్లోళ్ళు, Chevella బీసీ బిడ్డలు, బహుజన బిడ్డలు, దళిత బిడ్డలు వీళ్ళు చాలా తెలివి కల్లోళ్ళు. వీళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఈ రెడ్డి నాయకులకు ఆ విధంగా బుద్ధి చెప్పండి మీరు Chevella. అప్పుడు కానీ మన పౌరుషం ఏంది, మన రోషం ఏంది తెలిసి వస్తుంది అనమాట.